Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో కంప్లీట్గా జగన్ మార్క్ తొలగించే ప్రయత్నం అయితే కూటమి సర్కార్ చాలా గట్టిగానే చేస్తుంది. ఎందుకంటే జగన్ మార్క్ 5 ఏళ్లలో రాష్ట్రం మీద, రాష్ట్ర ప్రజల మీద చాలా గట్టిగానే ఉంది. ఎక్కడ చూసినా, ఏ సచివాలయం చూసినా జగనే గుర్తొస్తారు. వాలంటీర్ వ్యవస్థ చూస్తే జగనే గుర్తొస్తారు. విలేజ్ క్లినిక్ చూస్తే జగనే గుర్తొస్తారు. ఆర్బీకేలు చూస్తే జగనయ్య గుర్తొస్తాడు. చివరికి సర్టిఫికెట్లు ఇంటికి రావాల్సిన ఇవన్నీ కూడా జగనే, ఎందుకంటే ఆయన ఫోటో కనిపిస్తుంది. రేషన్ కార్డు, బియ్యం కార్డు అని సపరేట్ చేశాడు. ఆయన వచ్చిన తర్వాత ఇవన్నీ ఒక్కొక్కటిగా మార్చుకుంటూ వస్తున్నారు. అయితే తాజాగా ఆర్బీకేలను కూడా ఓకే అంటే సర్టిఫికెట్ల మీద ఫోటోలు తీసేయడం, లేదంటే ఆ ఇళ్ల స్థలాలకు సంబంధించిన వేసిన రాళ్ల మీద ఆ రాళ్ళు మార్చేయడం, ఆయన ఫోటోలతో ఇవన్నీ మంచిదే. ఎందుకంటే అది కూడా కాస్తంత వికృత చర్య అని అనుకోవాలి. ప్రతి దాని మీద ఆయన ఫోటో ఏంటి, ఆయన ఫోటో వేసి వాళ్ళు కూడా కొంతమంది యాక్సెప్ట్ చేయలేని పరిస్థితి. కాకపోతే సీఎం కాబట్టి అప్పట్లో ఎవరూ మాట్లాడలేదు. ఇప్పుడు తీసేస్తున్నా కూడా ఎవరూ అడ్డు చెప్పట్లేదు. మా సర్టిఫికెట్ మీద ఆయన ఫోటో ఏంటి, పైన చిరునవ్వు తాను అనుకుంటున్నారు. ఇంతకు ముందు ఎవరు చేశారు, అలాగే ఏ ప్రభుత్వం చేసింది? గవర్నమెంటులో అనేది ఒకటి ఉంటుంది, అది వేస్తే చాలు. సర్టిఫికెట్ల మీద మనకు వచ్చే డాక్యుమెంట్ల మీద చివరికి అన్నిటి మీద ఆయన ఫోటో ఏంటి అని అనుకున్నారు. ఓకే, అయితే అంతకు మించి ఇప్పుడు మొత్తం జగన్ మార్కుతో నుంచి ఆర్బీకేలు కూడా కంప్లీట్గా అదృశ్యం కాబోతున్నాయి. దాదాపు 5,000కు పైగా ఈ రైతు భరోసా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని కంప్లీట్గా క్లోజ్ చేస్తున్నారన్నమాట. రేషనలైజేషన్ పేరుతో ఇప్పటికే ఈ రేషనలైజేషన్ పేరుతో సచివాలయాల్లోనే కీలక మార్పులు చేసేశారు ఆల్రెడీ. దాంతోపాటు ఇప్పుడు ఆర్బీకేలను కూడా పూర్తిగా మూసేసే ప్రయత్నం అయితే చేస్తున్నారట. దాదాపుగా ఈ ఆర్బీకేలో రైతులకు సంబంధించి 15,667 సేవలు అయితే 67 మంది అయితే సేవలు అందిస్తున్నారు. ఉమ్మడి జిల్లాలో ప్రాతిపదిక, ఉమ్మడి జిల్లాల ప్రాతిపదిక చూసుకుంటే ఆర్బీకేల్కు గత ప్రభుత్వం 21,796 పోస్టులు మంజూరు చేశారు. వివిధ దశల్లో నియామకాల ద్వారా 1,567 పోస్టులను భర్తీ చేశారు. 6,162 మంది వ్యవసాయ, అలాగే 2,303 మంది ఉద్యాన, 377 మంది పట్టు మంది పశు సంవర్ధక 720 మంది నృత్య సహాయకులు ఆర్బీఐకి లో సేవలు అందిస్తున్నారు. ఒక రకంగా వీళ్ళందరూ కూడా ఇప్పుడు వీళ్ళకి అదనంగా 904 మంది వ్యవసాయ విస్తరణ అధికారులు అంటే ఏఈఓలు, 1396 మంది వ్యవసాయ మల్టీపర్పస్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ అంటే ఎంపీఈఓలు, అలాగే 77 మంది ఉద్యాన ఎంపీఈఓలు, వీళ్ళందరూ విధులు నిర్వర్తిస్తున్నారు. గోపాలమిత్రులతో పాటు వాలంటీర్ బ్యాంకింగ్ కరస్పాండెంట్ను ఆర్బీకేలతో కూడా అనుసంధానించారు. ఇప్పుడు వీళ్ళందరి పోస్టుల పరిస్థితి ఏంటి? ఇప్పుడు సచివాలయంలో ఎలాగైతే వివిధ శాఖలకు అటాచ్ చేశారో ఇప్పుడు వీళ్ళని కూడా ఇప్పుడు ఆర్బీకేలు అంటే కంప్లీట్గా వ్యవసాయ శాఖకు అనుసంధానం అయి ఉంటుంది కాబట్టి కంప్లీట్గా వీళ్ళందరినీ మళ్ళీ ఆ శాఖకి పంపిస్తారేమో, వ్యవసాయ శాఖ లేదంటే ఫారెస్ట్ శాఖ, ఇంకో శాఖ ఇంకో శాఖ వేసేస్తారు. అలాగే కొంతమంది అడిషనల్గా ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళని ఎక్కడ ఉంచుతారు అనేది కూడా ఒక అయోమయమే. ఏది ఏమైనా జగన్ మార్క్ చెరిపేసే ప్రయత్నం అయితే గట్టిగా జరుగుతుంది. అలాగే ఆర్బీకేలు వచ్చిన తర్వాత రైతులకు ఒక మంచి వెసులుబాటు వచ్చిందని అనుకున్నారు. కానీ దాన్ని తీసేసి రైతులు కూడా ఏమన్నా ఇబ్బంది పడతారేమో ప్రభుత్వం ఆలోచిస్తే బెటర్. దానికి ఏమన్నా ప్రత్యామ్నాయ సూచన ఉంటే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.